అవ్వాల్సిందే అన్నది మీరు గాంధీ వాదనలాగా మాట్లాడడం కాదు సార్. మీకు ఇండస్ట్రీలో మీకని డైరెక్టివ్స్ ఉన్నాయి, మీకని కొన్ని హోల్డ్లు ఉన్నాయి, దాన్ని ఏది మీరు ఎక్సర్సైజ్ చేయట్లేదు. మీరు ఊరికే రిక్వెస్ట్ చేసుకుని ఉంటారు, మీరు అర్థం చేసుకోండి, మీరు అర్థం చేసుకోండి.
ఎందుకంటే అదే నాగేందర్ గారు, ఇక్కడ ఎవ్రీ ఫ్రైడే ఎవరి పెయిన్స్ వాళ్ళవే. ఫ్రైడే అయిపోతే మండే నెక్స్ట్ సినిమా ఏందని వెళ్ళిపోతున్నారు ప్రొడ్యూసర్లు కానీ యాక్టర్లు కానీ. డైరెక్ట్ వీకెండ్ బాగానే వచ్చింది కదా, ఓకే what next. ఈ మైండ్ సెట్ మారాలి. ఒకప్పుడు ఒక సినిమా అంటే 100 రోజులు మేము ఎంజాయ్ చేసేవాళ్ళం, జర్నీ చేసేవాళ్ళం ఆ సినిమాతో.
100 డేస్ షీటే పోయింది కదా ఇప్పుడు. 4
సో ఇంత మార్పు వచ్చిన తర్వాత ఎందుకు ఇంత డ్యామేజ్ జరుగుతున్నాయి అనేది ఇంపార్టెంట్ కదా. ఆ డ్యామేజ్ కంట్రోల్ చేయాలి ఇప్పుడు.
అది మీ చేతుల్లోనే ఉంది. ఇప్పుడు ఎఫ్డిసి చైర్మన్ ఉట్టి దిల్ రాజు కాదు, FDC chairman Dil Raju, Sri Venkateswara creations Dil Raju కాదు. దీంతో పాటు ఇది కూడా
డెఫినెట్గా ప్రభుత్వం తరఫున ఏం చేయాలి ఏంటనేది అంత ఎక్సర్సైజ్ చేస్తున్నాము. చేసి ఒక 1 మంత్ లోపల ఏమేం చేస్తే బాగుంటుంది అనేది సీఎం గారు రిపోర్ట్ ఇవ్వమన్నారు, రెడీ చేస్తున్నాం. జూలై ఎండ్ కల్లా రిపోర్ట్ సబ్మిట్.
ఇంకొక మాట సార్, జూలై ఎండ్కి సబ్మిట్ చేస్తారు రిపోర్ట్. నేను before I conclude this session, ఈ ఇంటర్వ్యూ ముగించేలోగా, ఇప్పుడు ఒక పాపులర్గా ఈ మధ్య మీరు అవార్డ్స్ ఇచ్చారు, ఫెంటాస్టిక్. మీరు చైర్మన్ అవగానే దాన్ని ఏదో రకంగా దాన్ని మెటీరియలైజ్ చేశారు. ఇప్పటికీ ఏపీలో దాని గురించి ఏ ఏ రకమైన ప్రస్తావన కానీ ప్రసక్తి కానీ లేదు, సోదులు కూడా లేదు ప్రస్తుతానికి. తర్వాత ఏం జరుగుతుందో నాకు తెలియదు కానీ, బట్ ఆ గద్దర్ అవార్డులు పెట్టినప్పుడు నేను తక్కువ విషయాల్లోకి వివరాల్లోకి నేను వెళ్ళను, కానీ గద్దర్ పేరు మీద, గద్దర్ గారి పేరు మీద అవార్డులు పెట్టడాన్ని సినిమా ఇండస్ట్రీలో చాలామంది విమర్శిస్తున్నట్టుగా నా చెవిలో పడుతున్నారు సార్. ఎందుకంటే is a leftist by policies, by practice, everything. మంద సినిమా ఇండస్ట్రీ కంప్లీట్గా రైటిస్ట్ ఇండస్ట్రీ. ఏదో లెఫ్టిస్ట్ ఐడియాలజీతో సినిమాలు రావచ్చు. నారాయణమూర్తి గారు తీసిన సినిమాలు, అంతకుముందు ఏవో వచ్చిన సినిమాలు, బి నరసింహరావు తీసిన సినిమాలు. ఈ గద్దర్ టైటిల్ పెట్టేటప్పుడు అవార్డులకి మీరు ఇండస్ట్రీలో ఒక చిరంజీవి గారు కానీ, ఒక బాలకృష్ణ గారు కానీ, ఇలాంటి పెద్దలతో మీరు చర్చించారా?
అంటే ఒకటి నో ఒక్క నిమిషం అండి, స్ట్రేట్ ఫార్వర్డ్గా నేను అప్పటికి ఎఫ్డీసీ చైర్మన్ కూడా అవ్వలేదు. కానీ ప్రభుత్వము తెలంగాణ గద్దర్ ఫిలిం అవార్డ్స్ అనేది ఫిక్స్ అయ్యి రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ వాళ్ళు అనౌన్స్ చేసేసారు. వాళ్ళు ఎందుకు అనౌన్స్ చేశారని తర్వాత నేను ఎప్పుడో సందర్భంలో సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని అడిగినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, గద్దార్ గారు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించటానికి ముఖ్య పాత్ర పోషించారు. ఆయన is one of the important. And ఆయన జనాల్లో ఉత్తేజపరచటానికి ఆయన ఇవి చేశాడు కాబట్టి ప్రభుత్వ పరంగా మేము నిర్ణయం తీసుకున్నాం, మీరు ఫాలో చేయండి అన్నారు. అంతే.
మేము నిర్ణయం తీసుకున్నాం, మీరు ఫాలో అవ్వమన్నారు.
తెలంగాణ గద్దర్ ఫిలిం అవార్డ్స్
మీకు సంబంధం లేదు అసలు, అంతే.
వాళ్ళు ఫిక్స్ చేశారు, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన తెలంగాణ రాష్ట్రం రావటానికి ఇలా చేశాడు కాబట్టి ప్రభుత్వం ఫిక్స్ చేసింది, ఫాలో చేస్తాం.
ఓకే. తర్వాత ఇంకొక పాయింట్ సార్, ఈ ఓటీటీలు అన్నవి రిలీజ్ డేట్లు ఫిక్స్ చేయడం, ఇప్పుడు హరిహర వీరమల్లు ఉన్నది.
అంటే అవి అన్ని ప్రాబ్లమ్స్ ఏనండి, ఇంకా మనం ఆ ప్రాబ్లమ్స్లోకి వెళ్ళొద్దు. ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి లేవని కాదు. నేను ఎన్ని చెప్పాను కదా ఇందాక మీకు చెప్పిన దాంట్లో పంచసూత్రాల్లో ఓటీటీ కూడా ఉంది కదా.
అదే పంచమహాపాండవులు లాగా
ఉంది, దాన్ని మార్చాలంటే ప్రయత్నం జరగాలి.
ఇప్పుడు Harihara Veeramallu serious problem face చేసింది కదా సార్, థియేటర్ అదే రిలీజ్ డేట్ ఆస్పెక్ట్లో. దానిలో మీరేమైనా మీ తాలూకా సపోర్ట్ కానీ దాన్ని ముందుకు నడిపించడంలో పవన్ కళ్యాణ్ గారి సినిమా
అంటే ఇప్పుడు అది రత్నం గారు ప్రొడ్యూసరు, is experience producer, దానికి ఏమున్నా ఏంటని నిర్మాతగా వారికే తెలవాలి. నిజంగా వారు అడిగితే ఒక చెయ్యి కంపల్సరీ చేస్తాం, బట్ అడగండి మేము వస్తామండి మీ ప్రాబ్లం ఏందని అడగం కదా. సో ఆయన is experience producer, 50 సంవత్సరాల నుంచి సినిమాలు తీస్తున్నాడు, he knows everything.
అవును, Pan India సినిమాలు స్టార్ట్ చేసింది
వారు. అంత ఎక్స్పీరియన్స్ పర్సన్కి మనం ఏం సలహాలు ఇస్తాం? నిజంగా రత్నం గారికి ఏమైనా సమస్య ఉంది నాకు ఫోన్ చేస్తే మేము రెగ్యులర్గా మాట్లాడుతుంటారు, డెఫినెట్గా I will be there.
Okay, thank you so much sir. మీరు ఇంత షెడ్యూల్లో, రెగ్యులర్ షెడ్యూల్లో మాకు టైం ఇచ్చినందుకు సో థ్యాంక్ఫుల్ టు you. ఇది దిల్ రాజు గారి అనుభవాలు, ఎక్స్పీరియన్స్లు ఇవన్నీ కూడా. Thank you watching.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.